ఇదేనా? Hi friends, welcome back to my channel Mancherial Mounika. ఇదిగోండి నా దగ్గర ఏమున్నాయి చూడండి. ఈరోజు మంచి వీడియో చేయబోతున్నా, లాంగ్ వీడియో, పూర్తిగా చూడండి. ఇవి మామిడికాయలు ఇందాక బయటికి వెళ్ళాం అయితే తీసుకొచ్చినాం 2 కేజీలంతా. యాక్చువల్లీ 100కు 2 కిలోలు అన్నారు. ఒక అమ్మ మోసం చేసింది కాదు, నేనే మోసపోయినా. 60 రూపాయలు కేజీ అంటే 120 ఇచ్చేసిన మాకు. మా ఆయన తిట్టిండు కాసేపు ఇంటికి వచ్చినాక తర్వాత. అయితే ఇప్పుడు ఈ మామిడికాయల సీజన్ కదా, ఎండాకాలం అంటేనే వాటర్ మిలన్, అది పుచ్చకాయ, పుచ్చకాయనైనా కరపుచ్చను పుచ్చకాయ, ఈ మామిడికాయలే, వీటితోనే గడిచిపోద్ది ఎండాకాలం అంతా. అయితే ఇప్పుడు ఈరోజు వీడియో ఏంటంటే మామిడికాయలతోని మామిడికాయ రసం చపాతీలు కాంబినేషన్. మీరు ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. ఈ మామిడికాయలు రసం చేసుకొని చపాతీలు చేసుకొని అలా పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈరోజు లాంగ్ వీడియో అదే అనమాట. అయితే ఇప్పుడు ఇగో నేను ఆల్రెడీ ఇగో పిండి పిసికి పెట్టుకున్నా పక్కన చపాతీ, గోధుమ పిండి చపాతీ కోసం అని. ఈ చపాతీలు చేసిన తర్వాత ఈ రసం చేద్దాం మామిడికాయలది. సో ఇప్పుడైతే ఫస్ట్ చపాతీలు చేసుకుందాం, చూద్దాం. నా చపాతీలు చూడండి ఎట్లా చేస్తాను నేను. అయితే ఈ కాంబినేషను మా ఆయనకు బాగా ఇష్టము. పొడి పిండి ఎక్కడ ఉంది? గంట అవుతుంది, మంచిగా నానింది, మెత్తగా అతుక్కపోతుంది. కొంచెం పొడి పిండి ఇద్దాం. ఇంకో ఇవన్నీ టైం వేస్ట్ ఉంది కానీ మంచిగా ఇట్లా ముద్ద చేసుకొని పక్కకు పెట్టుకున్నా ఆల్రెడీ. ఇంకా నా చపాతీలు చూడండి ఎట్లా చేస్తాను. ఈ పిండి అయితే డిమార్ట్లో తీసుకొచ్చిన, బాగుంది క్వాలిటీ అయితే, చపాతీలు కూడా బాగున్నాయి, మంచిగా మెత్తగా ఉంటుంది. భయపడకండి నా చపాతీలు చేయడం చూసి. ఈ మాత్రం అన్న చేస్తున్నా, కొంతమంది అయితే రాని వాళ్ళు కూడా ఉన్నారు ఆయనతో కూడా. చపాతీలు నేను అన్నీ ఒకేసారి చేసి తర్వాత కాల్చుకుంటా. అటు చేయడం ఇటు చేయడం కాలవడం అంటే 4 చేతులు ఏం లేవు మనకు. ఇదిగో నా చపాతీ, ఇదిగో ఇట్లా ప్లేట్లు వేసుకుంటా అన్ని, ఇట్లా అన్నీ చేసుకొని ఇప్పుడు ప్లేట్లు వేసుకొని కాల్చుకుందాం. ఇదిగో చపాతీలు చేసుకోవడం అయిపోయింది. ఇట్లా అన్నీ నేనైతే ఫస్ట్ ఒక ప్లేట్లో వేసుకుంటా, తొందరగా అన్నీ ఈజీగా కాల్చుకోవచ్చు అనమాట. మీకు ఈ టిప్పు బాగుంటే చేసుకోండి మీరు కూడా, ఓకేనా? ఇప్పుడైతే ఇది కాలుస్తాను నేను ఇప్పుడు ఇన్ని ఇది కూడా.
హ్మ్. హ్మ్.
ఇదిగో ఈ కవర్ మొన్న డిమార్ట్ పోతే నూనె ప్యాకెట్ తీసుకొచ్చినాం. తీసుకొస్తే నేను వెంటనే పడే అనమాట. డబ్బాలో పోసిన తర్వాత 2-3 రోజులు ఇట్లా వంకర పెట్టి పెడతా, అంతా ఒక్క సైడ్ వచ్చి ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎందుకు వేస్ట్ చేయాలనేసి పెనం మీద, రొట్టెల పెనం మీద అమ్ముతున్నాయి. నూనె చూడండి ఎంత నూనె వెళ్తుందో. ఇట్లా ఇట్లా వన్ సైడ్ అంచి పెడితే అయిపోతుంది, ఇట్లా అంత దగ్గరకు వచ్చేస్తుంది. అయితే ఇట్లా వేయడం వల్ల అతుక్కపోతే ఏమనుకునేరు, అస్సలు అతుకపోవు. కొంచెం ఎక్కువ పిండి వేయాలి, ఎక్కువ పిండి అయితే ఇట్లా అతుక్కోవు అనమాట. మళ్ళీ వెంటనే కాల్చుకోవాలి, బాగా సేపు ఉంచకూడదు. వెంటనే కాల్చుకున్నామంటే రొట్టెలన్నీ అయిపోయిన తర్వాత అతుక్కోవు. చూడండి ఈ రొట్టెలు కాల్చుకున్న తర్వాత మామిడికాయ రసం చేసుకుందాము. ఈ మొత్తం ప్రాసెస్ ఏం చూస్తారులేండి, మీకు బోర్ కొడుతుంది, నాకు బోర్ కొడుతుంది. ఉండండి ఒక్క రొట్టె అయ్యే వరకు.
ఇదిగో చపాతీలు కాలవడం అయిపోయింది, వేడి వేడి ఉన్నాయి. ఇప్పుడు ఈ మామిడి పండు రసం చేసుకుందాము. మామిడి పండు రసం చేసుకోవడానికి ఇట్లా మంచిగా ఏదైనా లోతుండే గంజ తీసుకోండి, ఎందుకంటే రసం అంతా పక్కన కొంచెం చిక్కుతుంది మనం పిసికిన కొద్దీ. సో ఇప్పుడు మంచిగా పెద్ద పెద్ద కాయలు తీసుకొని, ఇవి రెండు చాలు మాకైతే, ఇద్దరం ఉన్నాం కాబట్టి ఒక పూట సరిపోద్ది, ఎక్కువైపోద్ది ఈ రెండే. ఇవి మిగతా అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. ఇప్పుడు ఈ రెండు అప్పుడే కొనుకొచ్చిన వెంటనే వాటర్లో వేసి పెట్టినా మంచిగా పైన ఉన్న జీడి అంతా కరిగిపోయింది, నీట్గా ఉన్నాయి మంచిగా. ఇప్పుడు వీటిని మంచిగా పిసికి రసం చేద్దాం. ఇట్లా ప్రెస్ చేయాలి, ఇట్లా మంచిగా ఇట్లా మొత్తం కాయ అంతా ఫస్ట్ ఒత్తాలి, మొత్తం పిసకాలి ఇట్లా. మామిడికాయలు అయితే మంచిగా తీయనే ఉన్నాయి. మీ సైడ్ కేజీ ఎట్లనో కామెంట్ చేయండి. ఇట్లా అంతా పిసికిన తర్వాత ఈ ఒక దగ్గర ఇట్లా తీసుకోవాలి. ఇట్లా ఇట్లా తీసిన తర్వాత పిక్కని ఫస్ట్ ఇట్లా వేసేయాలి. సో ఇగో దీంట్లో అంతా రసం వెళ్తుంది, దీన్ని కూడా ఇట్లా పిండేయాలన్నమాట. ఇది నాకు పెళ్ళి కాకముందు తెలియలేదు, పెళ్ళి అయిన తర్వాత అన్ని రకరకాల వంటలు తెలుస్తున్నాయి మా ఆయన వల్ల. ఏది పోనీయద్దు అనమాట, మస్తు రేటు ఉన్నాయి అబ్బా, ఏది వేస్ట్ చేయను నేను ఇప్పుడు దీన్ని. ఇంక ఇప్పుడు 100కు 2 కిలోలు కానీ ఇంకొన్ని రోజులు అయితే 100కు 4 కిలోలు 5 కిలోలు ఇస్తారు. మాకు ఆతృత ఆగలేక కొనుకొచ్చుకున్నాం తినాలని. ఇప్పుడు దీని కథ అయిపోయింది, దీన్ని వారేయడమే. ఇంకో రెండో కాయను కూడా పిసుకుందాం.
నీళ్ళు పోసి పిసుకు.
ఇది మామిడికాయ రసంకి నార్మల్ వాటర్ కాకుండా మంచిగా కూల్ వాటర్ తీసుకోండి. నేను పొద్దున్నే ఈ రసం కోసం ప్లాన్ చేసుకొని మరి ఫ్రిడ్జ్లో పెట్టిన, మంచిగా కూల్ అయింది. లోపల ఇప్పుడే ఐస్ స్టార్ట్ అయింది. ఈ ఐస్ వాటర్ వేసి ఇట్లా విసుకుందాం. మా ఆయన అంటాడు ఇంకెళ్తుంది విసుకు పారేయని. మంచిగా కూల్ వాటర్ వేసి పిసకాలి, మంచిగా రసం బాగుంటుంది కూల్గా చల్ల చల్లగా. ఇట్లానేనా ఇట్లా విసుకుంటే ఇంకా ఆయన తెలుసా. సో ఇది పడేయడం. ఇప్పుడు మిగతా అన్నీ కూడా అట్లనే విసుకొని రసం అయినాక చూపెడతా. వాటర్ ఎక్కువ అవుతున్నాయి ఇప్పుడే. ఈ రసానికి ఇట్లా లోతుగానే ఉండాలి ఫ్రెండ్స్, ఎంత కొంచెం రసమైనా సరే కానీ పిక్క ఇట్లా ఒక్కోసారి చేతులకు ఇట్లా జారిపోతూ ఉంటుంది. ఇదైతే పోదన్నమాట లోతుగా ఉంటే. ఈ పిక్కను కూడా మంచిగా స్నానం చేపియాలి, పిక్కకి ఏం లేకుండా.
ఇప్పుడు అంతా పిక్క తోలు అంతా తీసేయడం అయిపోయింది. తర్వాత ఇట్లా ఉంటుంది. దీన్ని మొత్తం మళ్ళీ మంచి చేత్తో తీసుకోవాలి. ఇది ఏందక్క అంత చేతితోనే ఉంది ప్రాసెస్ అనుకుంటున్నారా? ఇది ఇట్లనే చేస్తారు. మనం మిక్సీలో వేస్తే ఈ రసం తిన్న ఫీలింగ్ రాదు. మాకు యాక్చువల్లీ మిక్సీలో కూడా వేయచ్చు, కానీ ఇట్లా చేతితో ఇట్లా చేసుకుంటేనే టేస్ట్ వస్తుంది దీనికి. మంచిగా ఏం లేకుండా పిసుకోవాలి ఇట్లా రసంలాగా. ఇదిగోండి, ఈ రసం అయితే చేసుకోవడం అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, మీ ఇష్టము. నేనైతే మీడియం చేసుకున్నా, మరీ వాటర్ లేకుండా మరీ చిక్కగా లేకుండా. ఇప్పుడు దీంట్లో షుగర్ వేసుకుందాము. మనం మామూలుగా తినే షుగర్ కన్నా కొంచెం స్వీట్ ఉంటేనే బాగుంటది. కొంచెం ఎక్కువ వేసుకుంటాను నేను ఇప్పుడు దీంట్లో షుగర్ వేసుకుంటా. చాలు, రెండు కరెక్ట్ బరబ్బర్ అవుతుంది. మంచిగా వేసుకున్న తర్వాత ఇది కరిగేలాగా కలపాలన్నట్ట, కరిగే వరకు కలపాలి మంచిగా. షుగరు కొంచెం థిక్గా ఉంది, అవసరం అయితే మీరు వాటర్ కూడా వేసుకోవచ్చు ఇంత థిక్నెస్ వద్దనుకుంటే. అవసరం అయితే ఇట్లా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు ఇంకా కూల్నెస్ కోసం. మరీ కూల్ తింటే బాగుంటుంది, మీ ఇష్టం అది. ఇక మాకైతే చాలు, ఆల్రెడీ కూల్ వాటర్ పోసినా కాబట్టి. కొంచెం తర్వాత తింటాము అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మాకు వెంటనే తింటాం అనుకుంటే ఇట్లా కూల్ వాటర్ వేసుకొని వెంటనే తినేయచ్చు. తర్వాత తింటామంటే ఇట్లా కలిపి ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. 2 రోజులు కూడా నిల్వ ఉంటుంది, ఏం కాదు, పాడు కాదు ఇది ఫ్రిడ్జ్లో పెడితే. మరీ ఎక్కువ నిల్వ పెట్టుకొని తినకూడదు ఫ్రిడ్జ్లో. మా ఆయనకైతే అస్సలు నచ్చదు. మన ఫ్రిడ్జ్లో అయితే డైరెక్ట్ తీసి బయట పడేస్తాడు మా ఆయన. ఫ్రిడ్జ్ ఉన్నట్టు కానీ కేవలం వాటర్కే వాడుకుంటాడు మా ఆయన దాన్ని, నేనేమో కూరగాయలు వాడుకుంటా. ఇప్పుడు ఈ రసం అయితే అయిపోయింది. 2 స్పూన్లు వేసినా కదా, బరబ్బర్ ఉంది, కరెక్ట్ స్వీట్ సరిపోయింది. ఇప్పుడు ఈ చపాతీని చిన్న చిన్నగా ముక్కలు చేసుకొని నేను వేసుకుంటా గిన్నెలో నేను. ఇంకా ఇట్లా తినా బుద్ధి కాకపోతే మీకు ఈ రసం ఉంటుంది చూడు, థిక్గా చేసుకొని ఇట్లా కర్రీలాగా పెట్టుకొని తినచ్చు ఇట్లా దాన్ని. కానీ దానికన్నా ఇట్లా రసం లాగానే బాగుంటుంది. నాకు ఇష్టం ఉండదు ఎక్కువ. ఇప్పుడు ఒక్కొక్కటైతే తింటాను నేను చేసుకున్నందుకైనా. మా ఆయన కోసం చేసిన సపరేట్గా ఇది. ఈ గోధుమ చపాతీ కన్నా జొన్న రొట్టెలు బాగుంటుంది ఇది కాంబినేషను, నాకు ఎక్కువ ఇష్టము. చాలా ఒకటే చపాతి. ఇప్పుడు దీన్ని మంచిగా ఇట్లా కలుపుకొని ఇట్లా పోసుకోవాలి పైన. చాలు, లాంగ్ వీడియో. కొంచెం ఒక 5 నిమిషాలు నాననివ్వాలి, బాగుంటుంది. ఇప్పుడు ఇది తిని చెప్తా. సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. కానీ నాకు ఎక్కువ ఇష్టం ఉండదు. అయితే ఈ వీడియో ఎట్లా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ వేరే వీడియోలో కలుసుకుందాం. బాయ్.